జగదే వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలు ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వెళ్ళి వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇళ్ళనిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్కి డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహనంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పిల్ల పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా తెగగా వెలుగుతారు అనమాట ఎక్కువ వెలుగునిస్తుంది టపకపాని అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు కలిగిందంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని మన తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కరి అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాంతడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తుంది అలాగే తీతువు పెట్ట తీతు పెట్టే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడటం చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటావు ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు యంత్రాలు లేవు భాగేశ్వర్ ధా ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని అంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుళ్ళని వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటి లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అన్అిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామ్ లో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు లో ఉన్న మళ్ళీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఆ బా భాగేశ్వర ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ అడవిలు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళ దేవుళ్ళగా బిల్డప్ తింటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తాను అనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కారు ఒకడుంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్ల అంటే ఓ దొంగోడుతో పోలీసు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే హీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోధ్యలో అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క ఆ అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారు వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అనే మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మనుషులు చెప్పే వాళ్ళకి ఏమే కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతు పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారు అనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నాయండి మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాది విని నేర్చుకోవాలి లేకపోతే మృత్యు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందిజీ వాడే ప్రభాతరంగన్ సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం వృషిక రాశి ఈ వృషిక రాశి వారంతా కూడా బ్రహ్మాండంగా ముందుకు దూసుకుని వెళ్ళిపోతా ఉంటారు ఆదాయ వ్యయాలు పెరిగిపోతూ ఉంటాయి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా ఉంది మీకు మరి మీ పిల్లల్ని గారాబం పెట్టేసి మీ పిల్లల్ని పిల్లలందరినీ కూడా మీరు హాస్టల్స్లో వేసేసి మీరు వెళ్ళిపోతారు పిల్లలు చదువుకోవాలని కానీ పిల్లలు అలా అనుకోవాలిగా మమ్మల్ని మా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నాం మరి ఇద్దరు ఆడపిల్లల్ని కూడా హాస్టల్స్లో వేసేసారు మా మమ్మీ మా డాడీ గడ్డొస్తున్నారు వాళ్ళ రొమాన్స్ గడ్డొస్తున్నామని వాళ్ళ పిల్లలు అనుకుంటారు మీ పిల్లలు కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు కెరీర్ని బాగా పణంగా పెట్టుకొని మరి ఎన్నో కృత్యాలు మీరు చేస్తున్నారు కాబట్టి లాభంలో ఉన్నటువంటి కేతువు మరి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మనకి సింహరాశిలోకి వస్తుంది దానివల్ల మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి కావడం అనేటటువంటిది జరుగుతాయి ప్రభుత్వ పనులు ఏవైతే అడ్డంకులు వస్తున్నాయో అవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకుని వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి ఈ విధంగా ఈ యొక్క వృశ్చకి రాశి వారు అద్భుతాలు సృష్టిస్తారు మీరు అద్భుతాలు స్టూడెంట్స్ తెగ చదువుతారు మరి మే ముప్పై వరకు ఆ తర్వాత చదువు డల్ అయిపోద్ది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అయినా కాబట్టి ఈ యొక్క మే ముప్పై లోపల మీకు వచ్చేటటువంటి ప్రభుత్వ టెస్టులను ఎవరైతే రాశారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు అద్భుతమైన మార్కులు మీకు రావడం జరుగుతాయి మరి కొత్త కొత్త ఉద్యోగాలు రావడం జరుగుతాయి ఈ విధంగా మీకు ప్రభుత్వ ఉద్యోగాలు కైవసం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వృష్టి రాశి వారు సౌందర్య పోషణ బాగా ఎక్కువ చేస్తారు ఈ మధ్యన మీకు కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు వాళ్ళతో గంటల గంటల సోదులు ఎక్కువ వేసుకుంటున్నారు ఇలా వేసుకోవడం వల్ల తప్పకుండా మీకు కడుపులు వచ్చేస్తాయి జాగ్రత్త మరి లేకపోతే లేచిపోవడాలు జరుగుతాయి అయోగ్యులతో మీరు మాట్లాడితే జరగబోయేది ఇదే ఇందులో ఏ మొహోటం లేదు బోర్డు మందిని చూశాను నేను ఎలా ఇలా చెప్తున్నామంటే అనుభవంతో చెప్తున్నాను ఉన్నావా కాబట్టి ఇందులో ఏ మాత్రము వన్ పర్సెంట్ డౌట్ కూడా లేదు కాబట్టి పరిహారాలు చేసుకోండి మీకు ఒక నల్ల పిచ్చుకు కనబడుతుంది నల్ల పిచ్చుకు చాలా అరుదుగా ఉంటుంది నల్ల పిట్ట ఆ నల్ల పిచ్చుకు పడింది అంటేనే మీకు త్వరలో యాక్సిడెంట్ జరగబోతుంది మీరు పైకి వెళ్ళిపోబోతున్నారని అర్థం అలా కంటిన్యూస్ ఐదు రోజులు కనుక మీకు కనబడితే ఎముడు మీకు సిగ్నల్ ఇచ్చినట్టు గుర్తు బట్ జాగ్రత్త చూసుకోండి బాబు మరి ఇక తర్వాత కామెంట్లు నాకు ముందు మీరు భూమి మీద ఉండాలి కదా కామెంట్లు పెట్టడానికి పరిహారాలు ఈ వృశ్చిక రాశి వారికి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి పావు శనగల్ని పసుపు రంగు నుంచి పేద బ్రాహ్మణకి మనం గురువారు ఉన్నాడు ఉదయం గల్లవారుజాన మూడు గంటలకు దానం చేయండి తర్వాత దశ ఒకటైనటువంటి భువనేశ్వరి దేవి అమ్మవారి యొక్క హోమానం మీ ఎండలో జరిపించుకోండి మీరు ఎంతమందిని లాస్ట్ జన్మలు వేసేసారు ఎంతమందిని మోసాలు చేసేసారు తర్వాత ఎందుకు మీకు కష్టాలు ఈ జన్మలో వచ్చినాయి ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఆధారంగా మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము తప్పకుండా చెప్తాం దీనికి వాట్సాప్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టండి అండ్ దోస్ ఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము వెళ్తాం కాబట్టి దాని ప్రకారం మీరు కాల్ చేసుకోండి శుభమస్తు